మహాశివరాత్రి పర్వదినాన్ని సందర్భ పురస్కరించుకొని భక్తజనులందరికీ పండగ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ అడవిలో శివాలయం committee members, forest department, police department మరియు ఇతర డిపార్ట్మెంట్స్ అన్ని కోఆర్డినేషన్తో భక్తులకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా పార్కింగ్ ప్లేసెస్ కానీ, క్యూ లైన్స్ కానీ, అన్నదానం కానీ, దర్శనం దగ్గర కానీ వాలంటీర్స్ని ప్లస్ వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన అధికారులతో సమన్వయం ఏర్పాటు చేసుకొని భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగే విధంగా కలగని విధంగా ఏర్పాట్లు చేసి భక్తులందరూ వచ్చి వాళ్ళ మొక్కులు తీర్చుకునేటట్లు ఏర్పాట్లు చేయడం జరిగినది. దీనికి సంబంధించి కమిటీ వారు మరియు డోనర్స్, ఆల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళ యొక్క పరిధిలో డ్యూటీలు నిర్వర్తించడం జరుగుతుంది.
సార్, మీరు చెప్పండి
Thank you.
మీరు చెప్పండి ఏంటి ఈరోజు ఏ- ఈ సంవత్సరం ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఓం నమ శివాయ. శ్రీ దుర్గా భవాని సమేత అభయలింగేశ్వర స్వామి దేవస్థానం కాకుటూరు వెంకటాచలం మండలంలో వెలిసి ఉన్నది. ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి ఈ శివయ్యను ప్రతి అందరూ అడవిలో శివయ్య అని ముద్దుగా పిలుచుకుంటున్నారు. అడవిలో శివయ్యగా నామకరణం జరిగినప్పటి నుంచి ఇక్కడికి వేలాది మంది భక్తులు వస్తున్నారు. పది ఇరవై మందితో, వందలతో, వేలతో ఈ బుద్ధులు లక్షల్లోకి వెళ్ళిపోయారు. మొన్న నలభై ఒక్క రోజు కార్తీక పౌర్ణమి రోజు కూడా లక్ష మందికి అన్నదానం చేయడం జరిగింది. ఇప్పుడు ఈ రోజు కూడా ఇరవై ఇరవై ఐదు వేల మందికి అన్నదానం జరుగుతున్నది. ఈ రోజు శివరాత్రి సందర్భంగా అన్ని డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అయితేనేమి అధికారులందరూ ఎస్పీ గారి దగ్గర నుంచి సిఐ గారు, డిఎస్పీ గారు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో రేంజర్ గారు, డిఎఫ్ఓ గారు ప్రతి ఒక్కరు పర్యవేక్షించి, నిన్న ఏసీ గారు, ఎన్
దేవాదాయ శాఖ.
ఎండోమెంట్ దేవాదాయ శాఖ వారు వారు కూడా వచ్చి పర్యవేక్షించారు. అన్ని డిపార్ట్మెంట్ కలిసి ఈ అడవిలో శివ దేవస్థానానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పటిష్టమైన ఏర్పాట్లతో ఈ యొక్క కార్యక్రమం నెరవేరుస్తున్నారు. సభాముఖంగా, ఈ యొక్క పత్రికాముఖంగా మా అధికారులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు కాశీ విశ్వేశ్వరాలయం వెనక వెలిసింది. ఈరోజే ప్రారంభం జరిగింది. కొట్టే హరి సూరిబాబు సంధ్య వాళ్ళ అబ్బాయి జ్ఞాపకార్థం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మానసాదేవి సహిత నాగేంద్ర మండపం, నవగ్రహాలు ఇవన్నీ వెలిసాయి కాబట్టి ప్రతి ఒక్కరూ నెల్లూరులో ప్రజలందరూ వచ్చి ఈ యొక్క దేవుని ఆశీర్వాదంగా కోరుతున్నాం. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
Thank you.
మీ- ఈ సంవత్సరం ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
ఈ అడవిలో శివాలయంకు గత మూడు సంవత్సరాల నుంచి రావడం జరుగుతుంది. మూడు సంవత్సరాల్లో ఎంత తేడా ఉందంటే ఈ కమిటీ వారు కొట్టే రామ్మూర్తి గారి ఆధ్వర్యంలో కమిటీ అంత పర్యవేక్షణ అంత బాగా బ్రహ్మాండంగా జరుగుతుంది. నేను మూడు సంవత్సరాల క్రితంకి ఇప్పుడు వచ్చిన దానికి చాలా ఏర్పాటు చేశారు. అలాగే వచ్చిన భక్తులందరికీ ఆవు పాలు ఇవ్వడం చాలా మంచి విశేషము. అలాగే శివరాత్రిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఏర్పాటు చేశారు. వచ్చిన భక్తులందరికీ అసౌకర్యాలు జరగకుండా చూసేదానికి పోలీసు పర్యవేక్షణ, అలాగే అటవీ శాఖ వారు, ఎండోమెంట్ వారు అందరూ ఇక్కడ ఏర్పాటు చేసి కోఆర్డినేట్ చేసుకుని భక్తులందరికీ దర్శనం జరిగే విధంగా ఏర్పాటు చేయడం చాలా సంతోషకరంగా ఉంది. మున్ముందు ఇంకా డెవలప్ అయ్యి ఈ అడవిలో శివాలయానికి భక్తులందరూ నెల్లూరు నుంచి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అదే ఇక్కడ మనం చూసే ఓకే సార్, ఇక్కడ అయితే మనం చూసినట్టయితే అడవిలో శివాలయం కూడా ఎప్పుడు
అయితే పెట్టుకుంటే దేవుని కాడ. ఆ, తీసు.
మనం అడవిలో శివాలయంలో ఉన్నాము. అడవిలో శివాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఇక్కడ ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే స్వయంగా ఏదైతే ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి కూడా చూసినట్టే ఎన్నడూ లేని విధంగా ఇక్కడ ఆ అడవిలో శివాలయాన్ని కూడా చాలా బాగా ఏర్పాట్లు చేసిన పరిస్థితి. అయితే లక్షలాది భక్తులు అయితే గతంలో వంద మంది రెండు వందల మంది వస్తున్న భక్తులు ఈ రోజు లక్షల ఒక్కో సంవత్సరం సంవత్సరం కూడా దినదిన అభివృద్ధి చెందుతున్న ఈ ఆలయం కూడా ఇక్కడ మనం ప్రత్యేక పూజలు కూడా చేస్తున్న పరిస్థితి కూడా ఉంటుంది కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే మనం చూసినట్టయితే ఇక్కడ అడవిలో శివాలయం కూడా ప్రత్యేక పూజలు, ప్రత్యేక ఏర్పాట్లు, ప్రత్యేక పూజలు చేస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు.